ఈ రెండింటి మధ్య ఒక అద్భుతమైనటువంటి అవకాశం ప్రభు మనకి ఇచ్చారు. ఇది ప్రసంగం చేసే సమయం కాదు, కానీ గుండె నిండా వేదనతో ఒక మాట చెప్తాను. ప్రభు ఒక మాట అన్నారు పౌలు గారి ద్వారా, ఎవడు అయోగ్యంగా దీంట్లో పాలు పొందుతాడో వాడు దీన్ని గురించి అపరాధి అయిపోతాడు అని. చిత్రం ఏంటంటే, ఏ యేసు రక్తం మన సకల అపరాధాలు తొలగించిందో, అయోగ్యంగా సమీపించడం ద్వారా అదే యేసు రక్తాన్ని బట్టి అపరాధం మన మీదకి వస్తుంది మళ్ళీ. దయచేసి ఈ విషయాన్ని చాలా సీరియస్ గా జాగ్రత్తగా గమనించాలి. ఎవడు అయోగ్యంగా పాలు పొందుతాడో వాడు దీన్ని బట్టి వ్యాధులు పాలవటం కాదు, మరణం కూడా వస్తుందని ప్రభు హెచ్చరించాడు. ఈ వ్యాధులు మరణం పెద్ద విశేషం కాదు, కానీ సాకు లేకుండా చావు రోజు ఎట్లాగైనా చస్తాం, అది పెద్ద విషయం కాదు. కానీ మరణించిన మరుక్షణం మనం ప్రవేశించాల్సిన గమ్యం గురించి, క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాల్సిన సన్నివేశాన్ని గురించి ఆలోచిస్తే, దేవుని ఎదుట యోగ్యులంగా కనపరుచుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం మనకి. ఒక్క మాట, ఎవరు యోగ్యులు అంటే నీవు నన్ను నేను నిన్ను పోగొట్టుకుంటాం, దానికని వ్యర్థమైన వ్యవహారం భూమి మీద ఏమీ లేదు. కానీ వాక్యం చెప్పి రెండవ కొరింథీ పత్రిక పన్నెండు చివరిలో అంటాడు, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు. మీరు దీంట్లో చేయి పెట్టే ముందు ఒక్క మాట సీరియస్ ఆలోచించి గుండె మీద చేపెట్టుకుని చెప్పండి, నేను యోగ్యుణ్ణి అని మీరు చెప్పగలరా? మరి ఎందుకు పాలు పొందుతున్నారు? ఇది ఒక అలవాట, ప్రసాదమా, ఏదో ఒక మంచి బలమిచ్చే పదార్థమా? మనకే దేవుని భయం తగ్గిపోతే మనం ఏమని మాట్లాడతాం ప్రజల ముందు? ప్రభు మెచ్చుకునేవాడు యోగ్యుడు అంటున్నాం మనం. ఒకసారి ధైర్యంగా చెప్పండి, నన్ను ప్రభు ఈ విషయాన్ని బట్టి మెచ్చుకుంటాడని ప్రభు మెచ్చదగిన క్వాలిటీ ఏంటో చెప్పండి ఒకసారి. దీన్ని బట్టి ప్రభు నన్ను మెచ్చుకుంటాడని. ఎక్కువసేపు మనం మాట్లాడొద్దు, కానీ ఒక మాట, మనకున్న కోపాన్ని బట్టి మెచ్చుకుంటాడు, అసహనాన్ని బట్టి, సహోదరులకు ఇస్తున్న గౌరవాన్ని బట్టి, మాటకు లోబడుతుందాన్ని బట్టి, మనకున్న క్రమశిక్షణ బట్టి, ఆహార పదార్థాల విషయంలో మనకున్న నియంత్రణ బట్టి, దేన్ని బట్టి మెచ్చుకోవాలి ప్రభు మనల్ని? ప్రభు మెచ్చుకునేవాడు యోగ్యుడు, యోగ్యుడైతేనే చేయబెట్టాల. దీనికి సంబంధించిన ఉపదేశం అంతా చెప్పుకోవడానికి మనకు అవకాశం లేక ఒక్క మాటనే దేవుని ఆత్మను బట్టి నేను మీతో జ్ఞాపకం చేస్తాను. ప్రభు ఇచ్చిన ప్రేరణతో బట్టి మహా ఒక నిమిషం రెండు నిమిషాలు దీంట్లో మనం పాలు పొందుతాం కదా. యోగ్యుడే పొందాలని ప్రభు తేటగా చెప్పేశాడు. చాలాసార్లు మనలో ఎక్కువ డెబ్బై శాతం మంది సేవకులమే కనుక సంఘాన్ని భయంకరంగా హెచ్చరించి వాళ్ళని కన్నీరు మున్నీరుగా ఏడ్పించి మనం అందులో పాలు పార్టిసిపేట్ చేస్తాం. మరి మన సంగతి ఏంటి?
కనుక దీంట్లో పాలు పొందే ఒక్క మాట చంటి పిల్లలాగా యథార్థంగా కన్నీరు గార్చి ఏ విషయాన్ని బట్టి యేసు నన్ను మెచ్చుకోగలడో ఆలోచించమని కోరుతున్నాను. శభాష్ భలా అని నేను దేని గురించి అంటాడు ప్రభు? ఒకవేళ ఇందాక నేను ప్రస్తావించిన కోపం, చిరాకు, అసహనం, సహోదరులను ప్రేమించలేకపోవటం, ఘనపరచలేకపోవటం, విధేయత చూపించలేకపోవటం, వీటన్నింటినీ కూడా అలాగే సజీవంగా ఇన్ని సంవత్సరాలు సేవ చేసిన బతికే ఉన్నాయి. ఆ శరీరాన్ని చంపుకోకుండా ఈ పునరుద్ధరణ అనుభవం కావాలి మనకి. ఒక మాట చెప్పాలి, గెత్సెమనే లేకుండా కల్వరి ఉండదు, కల్వరి లేకుండా పునరుద్ధరణ ఉండదు, పునరుద్ధరణ లేకపోతే ఎత్తబట్టం ఉండదు. దీన్ని ఎందుకు పాలు పొందుతున్నాం మనం? ఇది నిజమైన ఆహారము పానము అంత్యదినంలో లేపడానికి ఇదే సోర్స్ అన్నాడు. ఇది తింటే మీలో మీరు జీవము గలవారైపోతారన్నాడు. ఇది తింటే నేను దేవుని మూలంగా బతికినట్టు మీరు నా మూలంగా బతుకుతారన్నాడు. ఇది మామూలు వ్యవహారం కాదు, ఆచారం కాదు మనకిది. దీంట్లో పాలు పొందడం వల్ల డబ్బు మూలంగా కాదు, సంస్థల మూలంగా కాదు, జ్ఞానం మూలంగా కాదు, మనం దేవుని మూలంగా బ్రతుకుతాం. నెంబర్ వన్. తర్వాత అంత్య దినమున లేపబడే ఒక పునరుద్ధాన శక్తి మనలో నివసిస్తుంది. మూడవది, మనలో మనం జీవము గలవారు. ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు ప్రసంగం చేసి ఆరాధన చేసి నిర్జీవ స్థితిలో ఉన్న మనల్ని మళ్ళీ జీవంలోకి నడిపించాల్సిన దౌర్భాగ్యత ఉండదు. ఇందులో యోగ్యంగా పాలు పొందగలిగితే మనలో మనము జీవాన్ని క్యారీ చేయగలుగుతాం. ఇంతటి ఒక మహిమకరమైంది అనుకున్న ఏకైక విధానం యోగ్యుడిగా పాలు పొందాలి. ఎవడు యోగ్యుడు? ప్రభు మెచ్చుకున్నవాడే. దయచేసి ఒక్క నిమిషం టైం తీసుకుని ప్రార్థన చేసి మనం ఇందులో పాలు పొందాం.
మన ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, దీనిని చేయనప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాడు.
ఆమేన్.